కుక్కల దాడికి సంబంధించి గుత్తి పురపాలక పరిధిలో ఉన్నటువంటి ఏవైతే చికెను, మటన్ షాపులు ఉన్నాయో వాళ్ళకి వాళ్ళ వేస్టేజ్ ఎక్కడ కూడా రోడ్ల మీద పారేయకుండా వాళ్ళకు మా శానిటరీ ఇన్స్పెక్టర్ ద్వారా నోటీసులు ఇవ్వడం జరిగింది. అదే భాగంగా, అదేవిధంగా దీనికి సంబంధించిన ఏదైతే ఏబీసీ ప్లాన్, అంటే A B C, anti birth control vaccination ప్రక్రియలో భాగంగా కూడా ఆ, తదితర వా ఈ ఈ డాక్టర్స్ని సంప్రదించడం జరిగింది. వాళ్ళ విధంగా ఆ, ఏదైతే ఈ ప్రోగ్రాం ఉందో దీనికి సంబంధించి ఒక ఏజెన్సీ కూడా టెండర్ ద్వారా పిలవడం జరుగుతుంది. దీనికి సత్వరమే ఏవైతే కుక్కల దాడికి సంబంధించి ప్రజలు కూడా ఇబ్బంది పడకుండా పరిష్కార చర్యల దిశగా మేము ముందుకు సాగుతున్నామని చెప్పి మీడియా సంబంధంగా ముఖంగా నేను ఆ, మీకు తెలియజెప్తున్నాను. అందరు ప్రజలందరూ కూడా ఇబ్బంది పడకుండా జాగ్రత్తగా మీరు చేసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పేసి ఈ మీడియా సంబంధంగా మీకు చెప్తున్నాను.